మార్గశిర లక్ష్మీ వారాలు పూజ చేసేటప్పుడు నైవేద్యాలు అనేది ప్రిపేర్ చేస్తాం కదా! నైవేద్యం ప్రిపేర్ చేయడానికి నెయ్యిని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నానండి. ఇలా నేను ఎప్పటికప్పుడు నెయ్యిని అనేది ఫ్రెష్‌గా ప్రిపేర్ చేసుకొని ప్రసాదాలు అలాగే ఇంట్లో యూజ్ చేసుకోవడానికి కూడా రెండిటికి యూజ్ అవుతుంది ఇలా ప్రిపేర్ చేసుకున్న నెయ్యి. ఫస్ట్ నేను పాల మీద మీగడ అనేది తీసి ఇలా బాక్స్‌లో కలెక్ట్ చేసుకుంటాను. దీన్ని పదిహేను డేస్‌కి ఒకసారి, ఇరవై డేస్‌కి ఒకసారి ఇలా నెయ్యి అనేది ప్రిపేర్ చేస్తానండి. ఇలా మీగడంతా కలెక్ట్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నామంటే స్మెల్ లేకుండా ఫ్రెష్‌గా ఉంటుంది. మనం టె ఇరవై డేస్ ఉంచినా కానీ స్మెల్ ఏమీ లేకుండా ఫ్రెష్‌గా ఉండడం కోసం డీప్ ఫ్రిడ్జ్‌లో అనేది పెట్టుకుంటాను. సో, ఈ విధంగా అంటే ఫస్ట్ మనం మిక్సీ జార్‌లోకి ఒక హాఫ్ క్వాంటిటీ వరకు వేసుకోవాలండి. ఫుల్‌గా కాకుండా హాఫ్ వరకు వేసుకొని కొంచెం సేపు అలా మిక్సీ అంటే గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకున్నామంటే మనకి వెన్న అనేది ఇలా రెడీ అవుతుంది. ఫస్ట్ మిక్సీ జార్‌లో హాఫ్ క్వాంటిటీ మీగడ అనేది వేసుకున్న తర్వాత ఒక మినిట్ గ్రైండ్ చేసి తర్వాత వాటర్ వేసి మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేస్తే చాలా ఈజీగా వెన్న అనేది వస్తుంది. ఇలా మొత్తం ఎంతైతే మీగడ తీసుకున్నానో అది మొత్తం కూడా గ్రైండ్ చేసుకొని ఇలా ఒక పెద్ద దాంట్లోకి ట్రాన్స్‌ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్‌ఫర్ చేసిన తర్వాత ఇక్కడ నేను వాటర్ కూడా యాడ్ చేసి గ్రైండ్ చేశాను కదా! మొత్తం దీంట్లోకి యాడ్ చేసిన తర్వాత ఇందులో ఉన్న ఎక్స్‌ట్రా వాటర్ మొత్తం ఒక దాంట్లోకి ట్రాన్స్‌ఫర్ చేసి ఇప్పుడు నీట్‌గా ఒక ఒకటి ఆర్ రెండు టైమ్స్ ఇలా వాష్ చేసుకున్నామంటే వెన్నని, వెన్న అనేది స్మెల్ లేకుండా ఉంటుంది. అంటే ఇది పాల మీద మీగడ కదా! మనము వాష్ చేసుకోకుండా నార్మల్‌గా అలా అంటే మరగపెట్టామంటే ఎక్కువ రోజులు ఫ్రెష్‌గా ఉండకుండా స్మెల్ అనేది వస్తుంది. ఇలా వాష్ చేసుకొని మనము ఈ నెయ్యిని కరగపెట్టుకున్నామంటే మనకి స్మెల్ ఏమి లేకుండా ఎక్కువ రోజులు ఉన్నా కానీ చాలా ఫ్రెష్‌గా వెన్ నెయ్యి అనేది ఉంటదండి. ఇలా రెండు టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఇప్పుడు మనము వెన్నని కరగబెట్టుకోవాలి. ఇందులో నుంచి మనం కొంచెం వెన్న తీసుకొని పక్కన పెట్టుకొని దోసల్లోకి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మిగతా వెన్న అనేది మనము ఇలా ఆహ్, మరిగించుకోవాలి. ఒక పదిహేను-ఇరవై మినిట్స్ అలా సిమ్ సిమ్‌లో అయినా పెట్టుకోవచ్చు. లేదంటే మీడియం ఫ్లేమ్ మీద అయినా పెట్టుకొని మనం వెన్నని ఇలా కరిగించుకోవాలి. వెన్న బాగా మరిగి ఇలా నెయ్యిలాగా తయారయ్యేంత వరకు అంటే కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది కదా! అలా చేంజ్ అయిన తర్వాత ఒక తమలపాకుననేది కడిగి, తుడిచి తేమ ఏమి లేకుండా తుడిచి వేసి ఒక ఐదు మినిట్స్ మరిగించిన తర్వాత ఈ అంటే ఈ నెయ్యి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక దాంట్లోకి ట్రాన్స్‌ఫర్ చేసుకోవాలి, ఎయిర్ టైట్ దాంట్లోకి. డీప్ ఫ్రిడ్జ్‌లో నుంచి మీగడ తీసిన తర్వాత ఒక అవర్ అలా పక్కన పెట్టేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే ఐస్ క్యూబ్స్ లాగా ఉంటది మీగడంతా. మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యికి, బయట కొన్న నెయ్యికి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. ప్యాకెట్ నెయ్యి అంత టేస్ట్ ఏమి ఉండదండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది చాలా గుమగుమలాడుతూ ఫ్రెష్‌గా చాలా బావుంటుంది.